హౌసింగ్ లోన్ కట్టుకున్నామండి. నా పేరు అయిపోతుంది అండి. మాకు బ్యాంకులోని కాంచాలు మీకు రిజిస్ట్రేషన్ అవ్వాలని బ్యాంకులో పెట్టించారండి. రెండు సంవత్సరాలు అయిందండి. మాకు ఇప్పుడు దాకా సమాధానం లేదు. బ్యాంకులో ఏమో నోటీసులు పంపుతున్నారండి డబ్బులు కట్టమని. అందుకని మాకు ఇల్లులు ఇవ్వలేదండి, డబ్బులు కట్టమని చెప్తున్నారండి. అందుకని మేము డబ్బులు కట్టమని మాకు రద్దు చేయాలండి. ఆ డబ్బులు వడ్డీ రద్దు చేయాలండి. బ్యాంకు నుంచి నోటీసులు వస్తున్నాయండి, ఇగోండి ఆ నోటీసులు మీరు రద్దు చేయించాలండి. అది.
లాస్ట్ సాటర్డే జాయిన్ అయ్యాను. జాయిన్ అవగానే పెద్దవాళ్ళందరూ కూడా ఈ టిడ్కో హౌసెస్ మీద రివ్యూ చేయమని చెప్పడం జరిగింది. రివ్యూ చేశాను. కన్సర్న్డ్ ఇంజనీరింగ్ అఫీషియల్స్తోని ప్లస్ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. వారం రోజుల్లో మనకి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ కూడా ఏదైతే థెఫ్ట్ అయిందో, కరెంట్ వైర్లు, పవర్ సప్లై మెయిన్ ప్రాబ్లం అయింది, అది కూడా వాళ్ళు చేస్తామని చెప్పారు. వీలైనంత తొందరగా వర్క్ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆ ఇంట్రెస్ట్ల గురించి అడుగుతున్నారు, అది కూడా పై లెవెల్కి రాయటం జరుగుతుంది.
రోజున కొంతమంది మహిళలు వచ్చి లక్ష ఐదు వేల రూపాయలు వడ్డీ కట్టాలని మూడు లక్షల అరవై ఐదు వేలు మేము మాపై లోన్ తీసుకున్నారు గవర్నమెంట్, కానీ నాలుగు లక్షల యాభై వేలు కట్టాలని చెప్పి బ్యాంకు నుంచి ఫోన్లు చేసి మాకు బ్యాంకులో ఏమైనా అమౌంట్ ఉంటే దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారు, మా ఫ్లాట్లు ఇంకా అప్పచెప్పలేదని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే వారితో కలిసి మున్సిపల్ ఆఫీస్ రావడం జరిగింది. మరి వీళ్ళు అడిగిన వీళ్ళు అడిగేది ఏంటంటే, ఫ్లాట్లు అప్పచెప్పినప్పుడు మేము ఎందుకు వడ్డీ కట్టాలి? శ్రీ తోట త్రిమూర్తులు గారు కౌన్సిల్ సమావేశంలో అనేక సార్లు హామీ ఇచ్చారు కదా, మీరు ఏ రోజైతే ఇంట్లోకి వెళ్తారో ఆ రోజు వరకు మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ మీరు కట్టక్కర్లేదు, అప్పుడు వరకు ప్రభుత్వమే కట్టుకుంటుందని చెప్పి మండపేట కౌన్సిల్ సమావేశాల్లో ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి సోదరులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను ఆయన్ని. కౌన్సిల్ సమావేశంలో మీరు చెప్పారు, మేము విన్నాం, పాత్రికేయులు విన్నారు, మొత్తం ముప్పై మంది కౌన్సిలర్స్ విన్నారు, చైర్పర్సన్ గారితో సహా. మరి ఎందుకు మూడు సంవత్సరాల క్రితం వీళ్ళందరినీ బతిమాలి బెదిరించి మరి బ్యాంకే తీసుకెళ్లి తనఖా పెట్టించుకున్నారు? మరి ఈ వడ్డీ ఎక్కడ కట్టుకోగలరు? అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, ఏడు సంవత్సరాల క్రితం వీళ్ళు లక్ష రూపాయలు చెల్లించారు మున్సిపాలిటీకి. మరి లక్ష చెల్లించి మరి వీళ్ళు ఇల్లు ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ వేళ ఫస్ట్ ఫేజ్ నాలుగు వేల అరవై నాలుగు ఇల్లు అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఒక్క లెట్రిన్ కనెక్షన్ మాత్రం పెండింగ్ ఉంది. అది రెండు నెలలు కూడా పట్టదా ఆ రోజు చేస్తే ఎలక్షన్ కూడా రావడంతో దాన్ని ఆగడం జరిగింది. ఇదే విషయం ఈ కౌన్సిల్ వచ్చిన తర్వాత అనేక సార్లు చెప్పాం.
ఎక్కడ కూడా పని చేయడం మానేసి మరి ఏదో ఏదో చేస్తూ ఉన్నారు. మరి ఈవేళ మండపేట పట్టణానికి సంబంధించిన లబ్ధిదారులు కొన్ని కోట్లు బ్యాంకు లోన్లో బ్యాంకు లోన్ మీద తనఖా పెట్టించారు. ఈ డబ్బు అంతా ఎవరి జేబులోకి పోయింది? కాంట్రాక్టర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదట. ఇంకా ఆ వేళ నుంచి కాంట్రాక్టర్ ఇస్తాడు, పని పూర్తి చేస్తాడు, అంతే తప్ప ఆ పని చేయనీయకుండా మరి పేరు వస్తుంది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని ఒక దుగ్ధతో మరి ఫ్లాట్లకి రంగులు వేసుకోవడానికి మీకు టైం వచ్చింది కానీ, రంగులు మారుస్తానికి మీకు టైం వచ్చింది కానీ పనులు చేయించడం మీ బాధ్యత కాదా? మరి అనేక సార్లు కౌన్సిల్ సమస్య అడిగాం, గత రెండు రెండు సంవత్సరాలు అడుగుతున్నాను. త్రిమూర్తులు గారు, అయ్యా మీకు చాలా పనులు ఉంటాయి, మీకు ఖాళీ ఉండదు, మీ చైర్పర్సన్ గారికి కానీ, లేదా ఇద్దరు వైస్ చైర్పర్సన్ ఉన్నారు వాళ్ళకి కానీ, లేదా మీకు నచ్చిన ఇద్దరు కౌన్సిలర్స్ కానీ బాధ్యత పెడితే వాళ్ళ దగ్గర ఉంటే నెలల్లో కంప్లీట్ అయిపోతాయి పనులు, ఆ రకంగా చేయండి అంటే లేదు నేనే చూస్తాను అని చెప్పారు తప్ప, అంటే మీ మీ యొక్క నాయకులు కూడా దగ్గరుండి చేస్తే వాళ్ళకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి మీ యొక్క దుగ్ధ తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా కమిషనర్ హామీ ఇచ్చారు, వారం రోజుల లోపల ఫస్ట్ ఫేజ్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తామని. ఫస్ట్ ఫేజే కాదు, రెండో ఫేజ్లో ఉన్న ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసి తీరాలి. ఎంచేతంటే ఆ లెట్రిన్ కనెక్షన్ పూర్తి చేస్తే సుమారు రెండు వేల నాలుగు.